లాభాల కోసం, ప్రపంచవ్యాప్తంగా విస్తరించి ఉన్న మార్కెట్ కోసం పెద్ద ఎత్తున జరిగే ఉత్పాదక విధానంలో సామాన్యులు, కార్మికులు ఎటువంటి సంక్షోభాలు ఎదుర్కొంటారో, వారు ఎటువంటి ఒక ఆ పారిశ్రామిక విధానంలో వారు ఏ విధంగా ఒక పనిముట్టుగా మారిపోతారో మనకు చార్లీ చాప్లిన్ తన సినిమాలలో హృద్యంగా మనకు చూపిస్తారు. ఏదైనా ప్రపంచం, వర్తమాన ప్రపంచంలో ఏర్పడ్డ తీవ్రమైన సమస్యలను, సామాన్య ప్రజలు ఎదుర్కొనే కష్టాలను ఒక కళాకారుడు తనదైన శైలిలో, పద్ధతిలో మనకు తెలియజేస్తాడు. ఆ విధంగా 20వ శతాబ్దంలో వచ్చిన తీవ్రమైన ఆర్థిక సంక్షోభాన్ని, తీవ్ర ఆర్థిక మాంద్యాన్ని మనకు కళ్ళకు కట్టినట్లుగా చూపిన వ్యక్తి చార్లీ చాప్లిన్. 20వ శతాబ్దపు మూడవ దశకంలో 1936లో చార్లీ చాప్లిన్ మోడ్రన్ టైమ్స్ అనే సినిమాను, మూకీ సినిమాను తీశారు. ఈ సినిమా ప్రధానంగా ఆనాటి అమెరికా దేశంలో ఉన్న పారిశ్రామిక రంగంలో, వ్యవసాయ రంగంలో నెలకొన్న ఆర్థిక మాంద్యం వల్ల సామాన్యులు, ప్రధానంగా వ్యవసాయ రంగంలోనూ పరిశ్రమల్లో పనిచేసే కార్మికులు ఎదుర్కొనే కష్టాలు నేపథ్యంతో ఈ సినిమాని ఆయన తీశారు. ఈ సినిమా ఆరంభం ఎలా ఉంటుందంటే, ఒక మెట్రో స్టేషన్ నుండి ముందు గొర్రెల మంద ముందుకు వస్తూ ఉంటుంది. ఆ తర్వాత కార్మికులు కూడా పరుగు పరుగున పోతూ ఉంటారు. ఒక రోజువారీ కార్మికుడి జీవితము ఒక యంత్రం వల్లే ఉంటుంది. ఖచ్చితమైన సమయానికి ఆయన కర్మాగారాన్ని చేరుకోవాలి. కర్మాగారంలో తాను నిర్దేశించిన పనిని నిర్వహించాలి. ఆర్థిక నేపథ్యంలో ఈ కార్మికుడికి ఏ పరిశ్రమలోనూ, ఏ కర్మాగారంలోనూ పూర్తి స్థాయి పని దొరకదు. ఒక కొద్ది కాలం పనిచేసిన తర్వాత వెంటనే ఆ కర్మాగారం పడిపోవడం, మరొక కర్మాగారానికి మారవలసి రావడం, ఈ విధంగా నిరుద్యోగ సమస్య తీవ్రంగా ఉంటుందో, ఒకరిని సంపాదించుకోవడానికి ఆనాటి కార్మికులు ఏ విధంగా కష్టపడ్డారో, ఇది ఒక ఆర్థిక సంక్షోభము సామాన్యుల జీవితాన్ని ఏ విధంగా తీవ్రమైన సామాన్యుల జీవితాన్ని ఏ విధంగా ప్రభావితం చేస్తుందో, రోజువారీ జీవితంలో వాళ్ళు ఎటువంటి కష్టాలు పడతారో, ఇవన్నీ ఈ సినిమాలో మనకు చార్లీ చాప్లిన్ మనకు హృద్యంగా ప్రదర్శిస్తారు. 20వ శతాబ్దపు ప్రపంచ చరిత్రను అవగాహన చేసుకోవడానికి, ప్రజల జీవన విధానం, ప్రజలు ఎదుర్కొంటున్న కష్టాలు అర్థం చేసుకోవడానికి, ఆనాటి సామాజిక పరిస్థితులు ఆకలింపు చేసుకోవడానికి మనకు చార్లీ చాప్లిన్ తీసిన ఈ సినిమాలు చక్కగా ఉపయోగపడతాయి. నేడున్న ఈ ప్రపంచం ఏ విధంగా రూపుదిద్దుకున్నది అనే అంశాన్ని తెలుసుకునే క్రమంలో మనం ఇందుకు గల విధంగా తమ వలస దేశాలుగా మార్చుకున్నాయో అనే విషయాన్ని మనం ఇంతకుముందు చెప్పుకున్నాం. ఈ ఐరోపా దేశ పారిశ్రామిక ఐరోపా దేశాల మధ్య నెలకొన్న వలసల కోసం నెలకొన్న పోటీయే 20వ శతాబ్దంలో రెండు ప్రపంచ యుద్ధాలకు దారితీశాయన్న విషయం కూడా మనం ప్రస్తావించుకున్నాం. 20వ శతాబ్దంలో, 20వ శతాబ్దపు తొలి అర్ధభాగంలో 1914 నుండి 18 వరకు మొదటి ప్రపంచ యుద్ధం, 1939 నుండి 1945 వరకు రెండవ ప్రపంచ యుద్ధము సంభవించాయి. వీటిని మనం ప్రపంచ యుద్ధాలు అని ఎందుకు అంటాం? అంతకుముందు కాలాల్లో జరిగిన యుద్ధాలకి ఈ రెండు యుద్ధాలకి చాలా మౌలికమైన మార్పులు ఉన్నాయి. ఈ యుద్ధాలు ఈ ఒకటి రెండు దేశాలకు పరిమితం కాకుండా ఈ యుద్ధ పరిణామాలు ప్రత్యక్షంగా, పరోక్షంగా ప్రపంచంలో అన్ని దేశాల మీద గాఢంగా ఉన్నది. అందుకే ఈ యుద్ధాలని ప్రపంచ యుద్ధాలు అన్నాం. 1914 నుండి 1918 వరకు మొదటి ప్రపంచ యుద్ధం జరిగింది. ఈ మొదటి ప్రపంచ యుద్ధం సమయంలో జరిగిన మరొక ముఖ్యమైన చారిత్రక పరిణామము ఐరోపా ఖండంలో రష్యా దేశంలో సంభవించిన బోల్షెవిక్ విప్లవం. లెనిన్ నాయకత్వంలో రష్యా దేశంలోని కార్మికులు, కర్షకులు జార్ చక్రవర్తి ప్రభుత్వంపై తిరుగుబాటు చేసి విప్లవ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకున్నారు. ఈ మొదటి ప్రపంచ యుద్ధం జరుగుతున్న ఈ కాలంలో లెనిన్ యుద్ధం గురించి చెప్పిన మాటలను మనం ప్రత్యేకంగా ప్రస్తావించుకోవాలి. సామ్రాజ్యవాదుల లాభాల కోసం, సామ్రాజ్యవాదుల ప్రయోజనం కోసమే ఈ ప్రపంచ యుద్ధం జరుగుతున్నదని, పెట్టుబడిదారుల లాభాల కోసం, సామ్రాజ్యవాదుల స్వప్రయోజనాల కోసం రష్యన్ యువకులు తమ ప్రాణాలు కోల్పోవాల్సిన అవసరం లేదని, యుద్ధంలో రష్యా కొనసాగకూడదని లెనిన్ ప్రకటించాడు. యుద్ధం అనేది పెట్టుబడిదారులు, సామ్రాజ్యవాదులు ఆడే ఒక పాశవికమైన మృత్యు క్రీడగా లెనిన్ ప్రకటించాడు. రష్యా సామ్రాజ్యవాదుల ప్రయోజనం కోసం రష్యన్ తల్లులు తమ బిడ్డలను కోల్పోవాల్సిన అవసరం లేదని, యుద్ధం నుంచి రష్యా ఉపసంహరించుకోవాలని చెప్పి లెనిన్ ప్రకటించారు. అన్నట్లుగానే ఈ మొదటి ప్రపంచ యుద్ధానికి గల కారణాలను మనం పరిశీలిస్తే లెనిన్ చెప్పిన విషయంలో వెనక ఉన్న చారిత్రక వాస్తవాలు మనకు అర్థమవుతాయి. ఇక ఈ మొదటి ప్రపంచ యుద్ధం ఒక పారిశ్రామిక యుద్ధం. అంతకుముందు జరిగిన యుద్ధాల కన్నా దీనికి అనేక వ్యత్యాసాలు ఉన్నాయి. పారిశ్రామిక సంఘంలో సాధించిన విపరీతమైన ఉత్పత్తి విధానాలు, నూతన వస్తు సముదాయము, ముఖ్యంగా ఆయుధ రంగానికి సంబంధించిన అనేక నూతన ఆవిష్కరణలు, ఇవన్నీ ఈ యుద్ధాన్ని అత్యంత భీకరమైన యుద్ధంగా మార్చాయి. మొట్టమొదటిసారిగా యుద్ధంలో, మొదటి ప్రపంచ యుద్ధంలో మెషిన్ గన్లు, రకరకాల బాంబులు, విమానాలు ఉపయోగించడం జరిగింది. యుద్ధ కారణంగా కొన్ని లక్షల మంది ప్రజలు మరణించారు. యుద్ధ సామాగ్రిని వేగవంతంగా ప్రపంచంలో అన్ని మూలలకు తరలించడం జరిగింది. యుద్ధము ప్రపంచంలో అన్ని ప్రాంతాలకు విస్తరించింది. యుద్ధ కారణంగా అంతకుముందు కనీ విరగి విని ఎరగనంత మారణ హోమం ఈ మొదటి ప్రపంచ యుద్ధంలో సంభవించింది. ఇది ఒక రకంగా ఐరోపాలో ఉన్న ఐరోపా ఖండంలోని దేశాలకు వినాశకరమైన యుద్ధం. విలువైన సహజ వనరులు, మానవ వనరులు, విలువైన సహజ వనరులు కోల్పోయారు. ముఖ్యంగా ఐరోపా ఖండంలో పనిచేయగలిగి శక్తి సామర్థ్యాలు ఉన్న యువకులంతా యుద్ధరంగంలో మరణించారు. ఏ లక్ష్యంతో ఈ యుద్ధం మొదలైందో ప్రపంచ విజేతగా మారాలని, ఐరోపా ఖండంలో శక్తివంతమైన దేశంగా మారాలని చెప్పి జర్మనీ యుద్ధాన్ని ఆరంభించింది. ప్రపంచంలో తన విశాలమైన సామ్రాజ్యాన్ని నిలుపుకోవడానికి ఇంగ్లాండు యుద్ధంలో పోరాడింది. కానీ యుద్ధానికి ప్రధాన కారణమైన ఐరోపా దేశాలన్నీ యుద్ధం కారణంగా తమ అనుకున్న లక్ష్యాలు చేరలేదు. యుద్ధం తర్వాత ముఖ్యంగా ఐరోపా ఖండంలో ఉన్న ఇంగ్లాండు, ఫ్రాన్సు, జర్మనీ లాంటి దేశాలన్నీ తీవ్రమైన ఆర్థిక సంక్షోభానికి లోనయ్యాయి. నిరుద్యోగ సమస్య తీవ్రత ఎక్కువైపోయింది. ఆయా దేశాల్లో పనిచేయగలిగిన యువకుల సంఖ్య తగ్గిపోయింది. యుద్ధ సమయంలో ఆర్థికంగా బలపడిన ఏకైక దేశము అమెరికా మాత్రమే. యుద్ధానంతరము ప్రపంచంలోని అనేక దేశాలకు, ఐరోపా ఖండంలో ఉన్న దేశాలకు ఆర్థిక వనరులను సమకూర్చే స్థాయికి అమెరికా చేరుకున్నది. మొదటి ప్రపంచ యుద్ధం తర్వాత లభించిన, మొదటి ప్రపంచ యుద్ధ కాలంలో తర్వాత లభించిన అవకాశాల ద్వారా ప్రపంచంలో ఒక బలమైన ఆర్థిక శక్తిగా అమెరికా ఎదిగింది. ప్రపంచ యుద్ధ సమయంలో ఐరోపా ఖండంలో ఉన్న ఉత్పాదక సంస్థలు, ఉత్పాదక రంగాలు, ఐరోపా ఖండంలో ఉన్న ఉత్పాదక వ్యవస్థలు, పారిశ్రామిక వ్యవస్థలు తీవ్రంగా నష్టపోవడంతో ఇది అమెరికాకు ఒక మంచి అవకాశంగా మారింది. ఐరోపా ఖండంలోని దేశాలకు, ప్రపంచంలోని వివిధ దేశాలకు పెద్ద ఎత్తున వస్తు సామగ్రిని ఎగుమతి చేయడం ద్వారా అమెరికా ఆర్థిక వ్యవస్థ విస్తృతంగా బలపడింది. అదే సమయంలో అనేక రకాల పరిశ్రమలు అమెరికాలో విస్తరించాయి. పారిశ్రామిక రంగం ద్వారా లభించిన వస్తుత్పత్తిలో నూతన విధానాల ద్వారా ముఖ్యంగా వాహన రంగాలకు సంబంధించి ఫోర్డ్ వంటి కంపెనీలు, ఇనుము కర్మాగారాలు నిర్వహించే కంపెనీలు, ఇవన్నీ ప్రొడక్షన్ లైన్ విధానంలో పని విభజన ద్వారా పెద్ద ఎత్తున వస్తుత్పత్తి చేయగలిగే సామర్థ్యాన్ని పొందాయి. ఈ క్రమంలో ఆయా కంపెనీ ఆయా కర్మాగారాల్లో పనిచేసే కార్మికులు విస్తృతమైన ఉత్పాదక వ్యవస్థలో ఒక పనిముట్టుగా మారిపోయాడు. ఈ విధంగా లాభాల కోసం అమెరికన్ కంపెనీలు తన సొంత దేశంలోనూ ప్రపంచవ్యాప్తంగా తన ఉత్పాదక విధానాన్ని బాగా వృద్ధి చేసుకున్నాయి. ఆ విధంగా మొదటి ప్రపంచ యుద్ధం తర్వాత అమెరికా ఖండము కొద్ది కాలంలోనే ఒక శక్తివంతమైన ఆర్థిక శక్తిగా మారింది. కానీ తదనంతర పరిణామాల్లో ఇది ప్రపంచవ్యాప్తంగా నెలకొన్న సంక్షోభాల కారణంగా ఒక తీవ్రమైన ఆర్థిక సంక్షోభము ప్రపంచాన్ని చుట్టుముట్టింది. ఈ ఆర్థిక సంక్షోభం కూడా అమెరికా ఖండంలోనే మొదలైంది. పెట్టుబడిదారీ విధానం ప్రాతిపదికగా కొనసాగే ఆర్థిక వ్యవస్థలో మనం అనేక విచిత్రాలు, అసంగతాలు చూస్తూ ఉంటాం. ఉత్పాదక రంగంలో ఏదైనా ఉత్పాదనకు సంబంధించి, ఒక వస్తువు తయారీకి సంబంధించి పెట్టుబడిదారునికి లాభాలు రావాలంటే అందులో మౌలిక సూత్రము ఆ వస్తువుకు తయారయ్యే ఖర్చు కన్నా అమ్మకం ద్వారా వచ్చిన ధర ఎక్కువగా ఉండాలి. కనీసం నష్టాలు రాకుండా ఉండాలంటే ఒక వస్తువు తయారీకైన ఖర్చు అయినా రావాలి. కానీ భారీ ఎత్తున వ్యాపార విస్తరణ సందర్భంలో సాధారణంగా మనం మార్కెట్లో అప్పుడప్పుడు మనం డిస్కౌంట్ ధరలకు వస్తువులు కొన్ని కొన్ని కంపెనీలు తక్కువ ధరకు వస్తువులు విక్రయిస్తూ ఉంటాయి. క్లియరెన్స్ సేల్ జరుపుతూ ఉంటాయి. ముందు ప్రకటించిన ధర కన్నా సగం ధరకే వస్తువులను విక్రయిస్తూ ఉంటాయి. ఇలా ఎందుకు జరుగుతుంది అనే మనం విషయాన్ని మనం ప్రస్తావించుకునే సందర్భంలో, అదే సమయంలో తమ వస్తువులను భారీ ఎత్తున అమ్మకం చేసుకోవడానికి ప్రకటనలు ఇస్తూ ఉంటాయి. వాయిదా పద్ధతిలో వస్తువులను విక్రయిస్తూ ఉంటాయి. ఒకేసారి మొత్తం చెల్లించి వస్తువు కొనుగోలు చేయలేని సందర్భంలో ఆ వస్తువు ధరను కొన్ని వాయిదాల రూపంలో చెల్లించే అవకాశాన్ని కల్పిస్తూ ఉంటాయి. ఇదంతా పెట్టుబడిదారీ విధానంలో మార్కెట్లో ఉన్న కొన్ని ముఖ్యమైన మార్కెట్ సూత్రాలు. ఇదంతా ఎందుకు జరుగుతుంది? దీనికి ఇది జరిగినంతకాలం ఇది బాగానే ఉంటుంది. కానీ విస్తరణ క్రమంలో భాగంగా పెద్ద పెద్ద కంపెనీలు భారీ ఎత్తున వస్తు ఉత్పత్తి చేసే సందర్భంలో తమ వ్యాపార విస్తరణలో భాగంగా తమ మార్కెట్ను ముందు దేశీయంగా, తర్వాత ప్రపంచవ్యాప్తంగా విస్తరించుకునే ప్రయత్నం చేస్తాయి. ఒకవేళ ఎక్కడైతే తమ వస్తువులను విక్రయిస్తున్నారో అక్కడ తమ వస్తువులు అమ్మకం కొనసాగే విధంగా రుణ వ్యవస్థను కూడా ఏర్పాటు చేస్తాయి. అంటే ఆయా మార్కెట్లలో వస్తువులు కొనుగోలు చేయలేని వారికి రుణాలు ఇచ్చే కొన్ని సంస్థలు, బ్యాంకింగ్ సంస్థలు ఉంటాయి. ఇదంతా ఆర్థిక వ్యవస్థలో భాగం. కానీ ఒకానొక దశలో క్రియంగా జరిగే ఈ వ్యాపార లావాదేవీలకు పెద్ద ఆటంకాలు ఏర్పడతాయి. ఇటువంటి పరిస్థితే మొదటి ప్రపంచ యుద్ధం తర్వాత అమెరికా ఖండం, అమెరికా దేశంలో 20వ శతాబ్దపు మూడవ దశకంలో సంభవించింది. పెద్ద ఎత్తున తయారైన వస్తుత్పత్తికి అమ్మకాలు ప్రపంచవ్యాప్తంగా గిరాకీ తగ్గిపోయింది. వివిధ దేశాల్లో ఏర్పడిన ఆర్థిక సంక్షోభాల కారణంగా పెద్ద ఎత్తున గిరాకీ తగ్గిపోయింది. ఆయా దేశాల్లో ఉన్న ప్రజలు రుణగ్రస్తులుగా మారిపోయారు. తిరిగి చెల్లించలేని పరిస్థితి ఏర్పడింది. ఈ క్రమంలో ఈ తిరిగి చెల్లింపులు నిలిచిపోవడంతో ముఖ్యంగా బ్యాంకులు ముందు దివాలా తీశాయి. సంక్షోభం ప్రభావము అమెరికన్ కంపెనీలపై పడింది, పారిశ్రామిక సంస్థల మీద పడింది. అమెరికా పారిశ్రామిక రంగంలో ఏర్పడ్డ ఈ సంక్షోభము అమెరికా ఖండంలోని వ్యవసాయ రంగం మీద కూడా పడింది. వ్యవసాయ రంగానికి కూడా అమ్మకాల వస్తువుల, వ్యవసాయ ఉత్పత్తులు కూడా ధర తగ్గిపోయింది. ఈ విధంగా అమెరికాలో మొదలయ్యి ప్రపంచవ్యాప్తంగా తీవ్ర ప్రభావం చూపిన ఈ ఆర్థిక సంక్షోభాన్ని తీవ్ర ఆర్థిక మాంద్యంగా మనం చెప్పుకున్నాం. లాభదాయకత ఆధారంగా పెట్టుబడిదారీ విధానంలో జరిగిన అత్యుత్పత్తి, అమ్మకాలు నిలలేకపోవడం, కంపెనీలు ఆర్థిక పరమైన ప్రపంచవ్యాప్తంగా ఏర్పడిన రుణగ్రస్తత, రుణాలు పెరిగిపోవడం, ఇవన్నీ తీవ్రమైన ఆర్థిక సంక్షోభానికి దారితీసింది. ఆర్థిక సంక్షోభం కారణంగా వివిధ కర్మాగారాల్లో పనిచేసే కార్మికులు, వ్యవసాయ రంగంలో పనిచేసే శ్రామికులు తీవ్రమైన సంక్షోభాన్ని ఎదుర్కొన్నారు. వీరు ఉపాధిని కోల్పోయారు. కనీసం జీవనోపాధి కోసం, కనీస అవసరాల కోసం పనిచేసేదానికి కూడా వాళ్ళకి ఎలాంటి ఉపాధి అవకాశాలు లేకుండా పోయాయి. ఎందుకంటే ఎప్పుడైతే ఆర్థిక వ్యవస్థలో ఎప్పుడైతే లాభదాయకత ఉంటుందో అప్పుడే ఉత్పత్తిదారు ఉత్పాదన కొనసాగించేందుకు ముందుకు వస్తాడు. ఈ లాభదాయకత లేకపోవడం, రుణగ్రస్తత పెరిగిపోవడం, ఇవన్నీ తీవ్రమైన ఆర్థిక సంక్షోభానికి దారితీశాయి. ఈ తీవ్ర ఆర్థిక సంక్షోభము అమెరికాలో మొదలైన ఈ తీవ్రమైన ఆర్థిక సంక్షోభము ఐరోపా ఖండానికి కూడా విస్తరించింది. ముఖ్యంగా మొదటి ప్రపంచ యుద్ధం తర్వాత జర్మనీ దేశంలో, ఇతర ఐరోపా దేశాల్లో లక్షలాది మంది యువకులు పని చేసేందుకు ఎటువంటి పని లేక, ఉపాధి అవకాశాలు లేక ఉండిపోవాల్సి వచ్చింది. ముఖ్యంగా జర్మనీ దేశంలో యువకులు ఏ పని అయినా చేసేందుకు మేము సిద్ధంగా ఉన్నాము అని ప్లకార్డు ధరించి వీధుల్లో తిరుగుతూ ఉండేవారు. ఈ ఆర్థిక మాంద్యం కారణంగా ఉపాధి కోల్పోయిన వ్యవసాయ రంగంలోని శ్రామికులు ఎటువంటి దుర్భర పరిస్థితిలో ఉన్నారో అన్న విషయాన్ని ప్రపంచానికి తెలియజేసిన వ్యక్తి డోరతియా లాంజీ. ఫ్రీలాన్స్ ఫోటోగ్రాఫర్ అయిన డోరతియా లాంజీ తన ప్రయాణ మార్గంలో తమ బిడ్డలకు ఆహారం పెట్టలేని దీనస్థితిలో ఉన్న ఒక వలస కూలీ, వలస మహిళ, పోలాండ్ నుండి అమెరికాకు వ్యవసాయక కూలీగా వలస వచ్చిన మహిళ యొక్క ఫోటోలను చిత్రించి ఆ ఫోటోలను పత్రికల ద్వారా ప్రకటింపజేశారు. ఇదే పరిస్థితి ఐరోపా అమెరికా ఖండంలో, అమెరికా దేశంలో వివిధ కర్మాగారాల్లో, వ్యవసాయ రంగంలో పనిచేస్తున్న లక్షలాది మంది కార్మికులు ఎదుర్కొంటున్నారు. వారు బతికేందుకు కనీస ఆహార అవసరాలు తీర్చుకోలేని పరిస్థితుల్లో ఉన్నారన్న విషయము ఇటువంటి పత్రికల కథనాల ద్వారా ప్రభుత్వం దృష్టికి వెళ్ళాయి. ఈ సంక్షోభ పరిష్కారం కోసము అమెరికా ప్రభుత్వం కొన్ని చర్యలు తీసుకునే విధంగా, కొన్ని ఉపశమన చర్యలు తీసుకునే విధంగా ఇవి వీలు కల్పించాయి. ఈ ఆర్థిక సంక్షోభము ఒక రకంగా ఈ తీవ్ర ఆర్థిక మాంద్య కారణంగా అటు అమెరికాలోను ఐరోపా ఖండంలో నెలకొన్న పరిస్థితుల కారణంగానే జర్మనీ దేశంలో హిట్లర్ వంటి నియంతలు ఎదగడానికి, హిట్లరు అధికారాలు సంపాదించడానికి, హిట్లరు ఆధ్వర్యంలో జర్మనీ ఒక యుద్ధ సామాగ్రి తయారు చేసే దేశంగా మారడానికి, రెండో ప్రపంచ యుద్ధానికి జర్మనీ ప్రధాన కారణం కావడానికి ఈ రెండు ప్రపంచ యుద్ధాల మధ్య అటు అమెరికాలోను ఐరోపాలోను ఏర్పడ్డ ఈ ఆర్థిక సంక్షోభం కూడా ఒక ప్రధాన కారణం. వర్తమాన ప్రపంచంలో కూడా దేశాల మధ్య ఏర్పడ్డ సమస్యలకు ప్రధానంగా ఆర్థిక సంక్షోభాలే కారణమవుతాయి. ప్రపంచంలో వివిధ దేశాల మధ్య వ్యాపారం కోసం, మౌలిక సహజ వనరుల కోసం పెట్టుబడిదారీ దేశాలు, ధనిక దేశాల మధ్య నెలకొన్న పోటీయే ప్రస్తుతం ప్రపంచంలో వివిధ ప్రాంతాల్లో జరుగుతున్న ఘర్షణలకు, యుద్ధ వాతావరణానికి, సమస్యలకు కారణమవుతున్నాయన్న విషయము మనకు ఈ రెండు ప్రపంచ యుద్ధాల మధ్య జరిగిన సంక్షోభ పరిస్థితులు మనకు గుర్తు చేస్తాయి. ఈ రెండు ప్రపంచ యుద్ధాల మధ్య ఏర్పడ్డ ఈ ఆర్థిక సంక్షోభము భారతదేశంలోని ప్రజల మీద కూడా తీవ్రమైన ప్రభావాన్ని చూపింది. ముఖ్యంగా 20వ శతాబ్దపు ఆరంభంలో, ముఖ్యంగా ఈ కాలంలో భారతదేశము ఆంగ్లేయ సామ్రాజ్యంలో భాగంగా ఉన్నది. భారతదేశంలోని వ్యవసాయము ప్రపంచ అవసరాలను తీర్చే వాణిజ్య పంటల సాగుకు అనువుగా మార్చివేయబడింది. పారిశ్రామిక అవసరాల కోసము జనుము, కాఫీ, తేయాకు, చెరకు వంటి వాణిజ్య పంటలు పండించే భూమి విస్తీర్ణం పెరిగింది. ఈ పంటల సాగుకయ్యే పెట్టుబడులు చాలా ఎక్కువగా ఉండేవి. కానీ ప్రపంచవ్యాప్తంగా ఆర్థిక మాంద్యం కారణంగా వస్తువుల గిరాకీ పడిగిపోవడం, ఈ పారిశ్రామిక వ్యవసాయ పారిశ్రామిక అవసరాలకు కావాల్సిన వ్యవసాయ ఉత్పత్తుల ధరలు తగ్గిపోవడంతో రైతులు తీవ్రంగా నష్టపోయారు. పెట్టుబడి పెట్టిన పంటకు తగిన ప్రతిఫలం దక్కేది కాదు. ముఖ్యంగా జనపనారను పండించే రైతులు ఈ తీవ్ర ఆర్థిక మాంద్యం సమయంలో తమ పంటకు కనీస ధరను కూడా పొందలేకపోయారు. వాళ్ళ కష్టమంతా వృధాగా మారిపోయింది. వాళ్ళు రుణగ్రస్తులుగా మారిపోయారు. కనీసము తమ కుటుంబాలకు కావాల్సిన ఆహారాన్ని కూడా సమకూర్చుకోలేని పరిస్థితికి, సమకూర్చుకోలేని దుస్థితి ప్రజలకు దాపురించింది. ఈ రెండవ ప్రపంచ యుద్ధ కాలంలో ఇక ఈ సమయంలో సంభవించిన మరొక ముఖ్యమైన సంక్షోభం ఏమిటంటే, అత్యధిక జనసాంద్రత కలిగిన మన దేశంలో ప్రపంచ ఆర్థిక అవసరాల కోసం విలువైన వ్యవసాయ భూములు వాణిజ్య పంటల సాగు కోసం మారడం వల్ల ఆహార ధాన్యాలు పండించే పంట భూముల విస్తీర్ణం తగ్గిపోయింది. ఒకవైపున వ్యవసాయము వాతావరణ పరిస్థితుల మీద ఆధారపడి ఉండడం, వర్షాధారంగా ఉండడం, అదే సమయంలో దేశంలో ఆహార ధాన్యాలు పండించే భూమి విస్తీర్ణం తగ్గిపోవడం, ఇవన్నీ ఆహార ధాన్యాల కొరతకు కారణమైంది. ముఖ్యంగా రెండవ ప్రపంచ యుద్ధంలో దేశంలో తీవ్రమైన ఆహార ధాన్యాల కొరత వల్ల బెంగాల్ రాష్ట్రంలో 40 లక్షల మందికి పైగా మన ప్రజలు ఆకలితో చనిపోవడం జరిగింది. ఈ బెంగాల్ కరువు రెండవ ప్రపంచ యుద్ధం జరుగుతున్న సందర్భంలో సంభవించింది. దేశానికి ఇతర దేశాల నుండి ఆహార ధాన్యాలు దిగుమతి చేసుకునే అవకాశం లేకపోవడం, యుద్ధం జరుగుతూ ఉండడం వల్ల ఉన్న కొద్దిపాటి ఆహార ధాన్యాలను సైనిక అవసరాలకు తరలించడం వల్ల తీవ్రమైన ఆహార సంక్షోభం ఏర్పడి ఆహార ధాన్యాలకు కొరత ఏర్పడి బెంగాల్ రాష్ట్రంలో లక్షలాది మంది మరణించారు. ఈ విధంగా ప్రపంచవ్యాప్తంగా వివిధ దేశాల మధ్య ఏర్పడ్డ సంక్షోభాలు, ఒక ప్రాంతంలో ఏర్పడ్డ సంక్షోభాలు ఇంకో ప్రాంతం మీద ఏ విధంగా ప్రభావితం అవుతాయో, ఆర్థిక సమస్యలు ప్రపంచ యుద్ధాలకు ఏ విధంగా కారణమవుతాయో
రెండు ప్రపంచ యుద్ధాల మధ్య జరిగిన సంక్షోభాలు పాఠాలను నేర్పించాయి.